రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి కిలాపే కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. సేద్యపు కాడి రెండు కూడా మార్కెట్లో కానీ వీడియోలో కానీ కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎలా పళ్ళు ఉన్నాయా కాడే? పళ్ళు ఉన్నాయా? రెండు కూడా మలుపులలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,45,000 ఫ్రెండ్స్, మరి 1,45,000గా ప్రస్తుతానికి కాడి పైన రేట్ చెప్తున్నారు. గెలాల గురించి, ఆ? సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీ అంటారా?
ఒంటి తీస్తారా?
సింగిల్ సింగిల్ కూడా మాట్లాడుకోవచ్చు నచ్చిన రైతు సోదరులు వస్తే.
చేతులకి తేదనా?
అది. అది ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పార్లపల్లి వాసస్సులో, కోడుమూరు దగ్గర, కృష్ణ, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లానా? నెంబర్ చెప్పండి. 90526594, లాస్ట్ 56 అట. ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.